మ్యూజిక్ ఆఫ్ చేయండి. ఇంకా
ఎవరై
దయచేసి కుర్చీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కింద దిగాలి. అవునవును, దయచేసి కుర్చీలు ఎవరు ఎక్కొద్దమ్మా. మన ముఖ్య అతిథి గారు మనతో 2 గంటల సమయాన్ని ఇక్కడ దాదాపుగా గడపబోతున్నారు కాబట్టి అందరూ మీ కేటాయించిన సీట్లో మరొకసారి కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జనసేనాని నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
సో వేదిక వద్దకి రాబోతున్నారు కాబట్టి మన చీఫ్ గెస్ట్ దయచేసి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చొని సిద్ధంగా ఉండాలి. సో దయచేసి ఆ ఇన్ఛార్జెస్ కూడా, ఆ రో ఇన్ఛార్జెస్ వారిని కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. వేదిక వైపుకు తిరిగి అందరినీ కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. కుర్చీలు దయచేసి ఎవరు ఎక్కరాదమ్మా. యూనిఫామ్ లో ఉన్న చిన్నారులు అక్కడ కనిపిస్తున్నారు, ఇక్కడ మీరు ఐడెంటిఫై అవుతూ ఉన్నారు. ఆ వీడియోస్ తీస్తున్న చిన్నారులు కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం.
దయచేసి కూర్చోవాలి. కుర్చీలో ఉన్న చిన్నారులు మీరే చేస్తే ఎలాగా? కూర్చోవాలమ్మా.
ఓ ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపించే నాయకుడవు. మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు సల్లంగుంటావు. జనసేనాని, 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 నీ అడుగులో అడుగై యుద్ధం చేస్తాం. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు. గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు. భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు. గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు. కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు.
ఏరా! నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి అంబేద్కరుడవు, కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం. ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. ఆ, ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపించే నాయకుడవు. మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్లు సల్లంగుంటావు. జనసేనాని, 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 నీ అడుగులో అడుగై యుద్ధం చేస్తాం. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు, ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు. చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై చేస్తావు.
దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. విఐపి గారు వచ్చున్నారు, క్లాస్ రూమ్లో ఉన్నారు. ఒక 5 నిమిషాల లోపలే మన దగ్గరకు వస్తారు. దయచేసి కూర్చోవాలి ప్లీజ్. ఎందుకు నిలబడ్డారు? మీకు ఎలాగ కనపట్టలేదా? మీ ఎదురుకే వస్తారు విఐపి గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. దయచేసి కూర్చోండి ప్లీజ్. ఎవరు కూడా నిలబడద్దు దయచేసి.
మన ముఖ్య అతిథి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన కోసమే వచ్చారు, మన దగ్గరికే వస్తారు. దాదాపుగా 2 గంటలు నిర్విరామంగా మనతో గడుపుతారు. దయచేసి సభ యొక్క మర్యాదని కాపాడుతూ అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చోవాలి.
ప్రక్కన ఉండండి మీరు, దయచేసి కొంచెం ప్రక్కన ఉండండి, సహకరించండి.
అమ్మ, యూనిఫామ్ లో ఉన్న చిన్నారులు, ఆ విద్యార్థులు కుర్చీలు ఎక్కుతున్నారు, మీరే యూనిఫామ్ లో ఉండి దయచేసి కూర్చోవాలని చెప్తున్నాం.
మన గౌరవ అతిథి గారిని మనం గౌరవంగా పంపించండి.
దయచేసి ఆ రో ఇన్ఛార్జెస్ కూడా చర్య తీసుకోగలరు. అందరూ ముఖ్య అతిథి విచ్చేసినప్పుడు మనం కూర్చోకుండా అలా లేచి నిల్చొని ఉంటే అది సభా మర్యాదకి భంగం కలుగుతుంది. సో దయచేసి అందరూ మీ కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలి, వేదిక వైపు తిరిగి నిశ్శబ్దంగా.
పిల్లల భవితకు బాట వేసే వేళ ఇది, తల్లిదండ్రులు గురువుల కల ఇది, విద్యార్థి అభివృద్ధి మా లక్ష్యం కదా. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందేశం ఇదే కదా. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒక ఉత్సవం, మన పిల్లల విజ్ఞాన ప్రస్థానానికి పునాది వంటిది. మనసులు మిళితమై ముందుకు సాగుదాం. సహవాసం, అభ్యాసం, బంధం వెలిగిద్దాం.
దయచేసి విద్యార్థులు ఎవరు కూడా కుర్చీలు ఎక్కరాదమ్మా. ఆడపిల్ల అక్కడ నిల్చున్న కుర్చీలు ఎక్కవద్దు, మన కోసమే వస్తున్నారు. దయచేసి కూర్చోగలరమ్మా.
దయచేసి అందరు కూర్చోవాలి. విఐపి గారు సభా స్థలికి వస్తున్నారు. దయచేసి అందరు కూర్చోవాలి. పేరెంట్స్ అందరు కూడా సహకరించాలి. కుర్చీలు అలా తీసిదే బాబు.
లైట్స్ ఆన్ చేయండి ఒకసారి సార్, లైట్స్.
లైట్స్ ఎందుకు? లైట్స్ ఎందుకు?